ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయానికి దాతలు భారీ విరాళం అందించారు. స్వామివారి గర్భాలయంలో గోడలకు రాగి రేకులపై బంగారు తాపడాన్ని చేయించారు. Deepak Neckline Feeds Private Limited company ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్లతో బంగారు తాపడాన్ని చేయించారు. ఆ బంగారు తాపడాన్ని గర్భాలయంలో గోడలకు అలంకరించారు. దాంతో స్వామివారి గర్భాలయం సువర్ణ కాంతులతో దగదగా మెరిసిపోతుంది. Deepak Next Gen company M D Adusumilli Venkata Subrahmanyam, కంపెనీకి సంబంధించిన మిగతా భాగస్వాములు స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం పలికి స్వామివారి శేష వస్త్రాన్ని కప్పి తీర్థ ప్రసాదాలను అందించారు.
తీసుకోండి. అదంతా ఎక్కడ కలియుగ వైకుంఠంలాగా ఉంది.
యజ్ఞాయ యజమానాయ ఆత్మనే తేభ్య ఏవాశిషమాశాసేనాత్యై శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. దీర్ఘసుమంగళీ భవ, అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యా ఇవ తేజో భవ, బ్రహ్మాయురాయుర్భవ, విష్ణురివ శ్రీమాన్ భవ.
సార్ ఒకసారి.
మీ విలేకరులు సంచులు ఇస్తారు, గుర్తులు తెచ్చుకో.
ఓకే, చెప్పేసాను సార్.
ఇప్పుడు తిరుమలే కాదు, వారు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే వారికి అవకాశం దక్కింది. అనేక మంది స్వామివారికి అనేక రకాలైన కానుకలు ఇస్తామని అనుకున్నా మరి అవకాశం అందరికీ దక్కదు. ఎందుకంటే కాటేజెస్ చాలా మంది కట్టారు. ఇప్పుడు మళ్ళీ కడతామని వచ్చినా కూడా ఇప్పుడు అవకాశం లేదు. ద్వారకాతిరుమల స్వామివారు మరి మహిమాన్వితులు. ఆయన నమ్ముకున్న వారు ఎప్పుడూ కూడా మంచిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉంటారు. అనేక దేవాలయాలతో పోలిస్తే ద్వారకా తిరుమల దేవాలయంలో ఉన్నటువంటి యాత్రికులకు కావలసిన ఫెసిలిటీ మరి తిరుమల తిరుపతి తప్ప ఇంకా ఏ దేవస్థానంలో లేవు అని చెప్పి నేను ధర్మకర్తగా నేను చెప్తా ఉన్నాను. ఇంకా ఎప్పటికప్పుడు మరి భక్తులు పెరుగుతూ ఉన్నారు, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, కట్టడాలు చేస్తూ ఉన్నాం. మరి ఇంకా ఎన్నాళ్ళు ఏమి చేయాల్సి వస్తుందో చెప్పలేను, నేను ఎన్నాళ్ళు చేయగలను అని చెప్పలేను. మరి కనీసం ఏంటంటే వాటికి శంకుస్థాపన చేస్తే మరి నాకు అదే పదివేలు.
మరి
అన్నదానానికి కూడా కోటి పది లక్షలు ఇచ్చాము.
ఇప్పుడు అన్నదానానికి కూడా కోటి పది లక్షలు ఇప్పటికి ఇవ్వటం జరిగింది. నా ఉద్దేశంలో మన దేవస్థానానికి పిటి రాజు గారు తర్వాత రెండవ అతిపెద్ద అతిపెద్ద దాత మన సుబ్రహ్మణ్యం గారు. దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు ఈ సహస్ర దీపాలంకరణ సేవ వెనక వస్తూ ఉంది, అంతా చూసే ఉంటారు. అది కూడా వస్తే నిజంగా ఇక్కడ కన్నుల పండగగా మరి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఆ భగవంతుడు వారికి అవకాశం ఇచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనపూర్వకంగా ఆయనకి నమస్కరిస్తూ సెలవు.